నీవు నేర్పిన విద్యయే. నాన్నా నాన్నా, ఎన్నాళ్ల నుంచో నీతో ఓ చిన్న విషయం చెప్పాలనుంది. కానీ మనసు విప్పి చెప్పటానికి జంకుతున్నాను. ఈరోజు తప్పక చెప్పాలని నిశ్చయించుకున్నాను అన్నాడు సుపుత్రుడు. అదేమిటి నాయనా, అంత సందేహం ఎందుకు? నువ్వు మాకు ఒక్కగానొక్క పుత్రుడివి, నీకంటే మాకెవరున్నారు? ఏదో భగవంతుడిచ్చిన సంపద ఉంది, మనం తిని మరొకరికి పెట్టగల శక్తి ఉంది, మనకి ఏ లోటు లేదు. ఈ పెద్దతనంలో మాకింకేం కావాలి? వేళకు మాకింత పెడితే కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చేస్తాం అన్నాడు కన్న తండ్రి. అదే నాన్న, నేననేది కూడా అదే. నీకా వయసు మీరింది, ఇంటి వ్యవహారాలన్నీ చక్కబెట్టుకోవడం ఎంతో కష్టం. అయినా నేనుండగా నువ్వంత శ్రమపడాల్సిన పని ఏముంది? నువ్వు చీకు చింత లేకుండా నిర్విచారంగా కాలక్షేపం చెయ్యొచ్చు. అమ్మను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు ఏ మాత్రం సందేహించకుండా నీ ఆస్తిపాస్తులన్నీ నా అధీనం చెయ్యి. ఇనపెట్టె తాళాలు నా చేతికియ్యి. అప్పుడు నీకు నాకు కూడా ఎంతో హాయిగా ఉంటుంది. ఈ విధంగా ఏవేవో కళ్ళబొల్లి కబుర్లు వల్లించాడు ఆ ఏకైక పుత్రుడు తండ్రి దగ్గర. ఆ తండ్రి తన కుమారుని మాటలన్నీ నమ్మి ఆస్తిపాస్తులన్నీ అతనికి అప్పగించాడు. వార్ధక్యంలో ఉన్న ఆ తండ్రికి ఇతడు ఒక్కడే కొడుకు కావటం వల్ల చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెంచాడు. అందువల్ల ఆ పుత్రుడు బాల్యం గడిచి యవ్వనంలో అడుగు పెట్టేసరికి చెడు సావాసాలు చేసి స్వేచ్ఛగా తిరగడం స ప్రారంభించాడు. దుర్బుద్ధులు దురభ్యాసాలు నేర్చుకున్నాడు. ముసలి తల్లిదండ్రులు తన స్వేచ్ఛకు ఆటంకంగా ఉన్నారని వారిని ఎంత దూరంలో ఉంచితే అంత మంచిదని అనుకున్నాడు. అందుకే కళ్ళబొల్లి మాటలు అల్లి తల్లిదండ్రులను మాయచేసి ఆస్తిపాస్తులన్నీ అధీనం చేసుకున్నాడు. తాళం చెవులు చేజిక్కించుకున్నాడు. లోకం దృష్టిలో తను ఎంతో మంచివాడు అనిపించుకోవాలని కొద్ది రోజుల పర్యంతం తన తల్లిదండ్రులను గౌరవంగానే చూశాడు. వారికి కావలసిన భోజనం, గుడ్డలు మొదలైన సౌకర్యాలన్నీ మామూలుగానే సమకూర్చాడు. కాలం గడుస్తున్న కొద్దీ అతనిలోని దుర్బుద్ధి మెల్లమెల్లగా బయటపడింది. ఇప్పుడు సుపుత్రుడు తల్లిదండ్రులను వెనుకట్లాగా చూడడం మానేశాడు. వరండాలోనే పరుండాలని శాసించాడు. వారి కోసం వేరే భోజన పాత్రలు ఏర్పాటు చేశాడు. ఆ సత్తు గిన్నెల్లోనే ఏదో కొంత తిండి పెట్టడం, రేకు లోటాలతో మంచినీళ్ళు ఇవ్వడం ప్రారంభించాడు. వార్ధక్యంలో తమకు సంభవించిన దయనీయ పరిస్థితికి ఆ తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. అవివేకంతో ఆలోచన లేకుండా ఆస్తి అప్పగించి ఇలా జరిగినందుకు ఎంతో పశ్చాత్తాపపడ్డారు. నానాటికి వారి పరిస్థితి దిగజారిపోతోంది. పొద్దున్న వండిన అన్నం సాయంకాలం, సాయంకాలానిది ఉదయం ఏదో ఇంత వెయ్యటం ప్రారంభించారు. ఇష్టమై తింటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు. ఎలా ఉన్నారని పలకరించేవారే లేరు. ఆ సుపుత్రుడు వారి సంగతే పట్టించుకోడు. చివరికి తల్లిదండ్రులను వరండాలో కూడా ఉండనీయకుండా పెరట్లో పాక వేసి అందులో ఉండమన్నాడు. కొంతకాలానికి ఆ సుపుత్రుడికి ఓ పుత్రుడు పుట్టాడు. పాపం ఆ వృద్ధ దంపతులు మనుమడు కలిగాడని ఎంతో ఆనందించారు. పసివాడు ఎల్లప్పుడూ తాత అవ్వల దగ్గరే ఉంటూ ముద్దు ముద్దుగా మాటలు చెబుతూ వారినిద్దరినీ ఎంతో సంతోషపెట్టేవాడు. సుపుత్రుడు అనేక గృహకృత్యాలలో, నిత్య వ్యవహారాలలో నిమగ్నమై ఉండి ఈ తాతా మనవల సంబంధం పెద్దగా పట్టించుకోలేదు. మనవడు మాత్రం తన తండ్రి ఆయన తండ్రికి చేస్తున్న అన్యాయాన్ని చూసి లోలోపల బాధపడేవాడు. తండ్రిని ఎదిరించి ఏమీ అనలేని వయస్సు కావడంతో మనస్సులోనే ఆ పసివాడు పరిపరి విధాలుగా మదనపడేవాడు. తను పెద్దవాడైన తర్వాత తండ్రికి తగిన గుణపాఠం చెప్పాలని లోలోపల నిశ్చయించుకున్నాడు. సమయం కోసం వేచి ఉన్నాడు మనవడు. కానీ తన తండ్రి నడవడిలో మార్పేమీ కనిపించకపోగా రోజురోజుకి వృద్ధ దంపతులకు కష్టాలు, కసురుకోవటాలు, తిట్లు, చివాట్లు ఎక్కువయ్యాయి. ఇక లాభం లేదు, తన తండ్రికి బాగా బుద్ధి చెప్పాలి అనుకున్నాడు మనవడు. ఒకరోజు అవ్వా తాత అన్నం తినే సత్తు గిన్నెలు, నీటి లోటాలు తీసి దాచిపెట్టాడు. అన్నం పెట్టే సమయానికి ఆ సత్తు కంచాలు కనిపించకపోయేసరికి సుపుత్రుడు ఎంతో చిరాకు పడుతూ ఆ కంచాల కోసం ఇల్లంతా గాలించాడు. పెళ్ళాం మీద, నౌకర్ల మీద మండిపడ్డాడు. పాపం వాళ్ళు మాకేమీ తెలియదు అన్నారు. ఎక్కడ గాలించినా ఎంత వెతికినా ముసలివాళ్ళు అన్నం తినే పాత బొచ్చెలు కనిపించలేదు. ఇంతలో అతని కుమారుడు వచ్చి, నాన్నా ఏమిటి పొద్దుటి నుంచి వెతుకుతున్నావు అని పరామర్శించాడు. అదేరా, మీ తాత అవ్వ అన్నం తినే సత్తుగిన్నెలు లేవు, అవి ఎక్కడా కనిపించటం లేదు. రోజూ ఇక్కడే ఈ కిటికీ పక్క పడి ఉండేవి. ఈవేళ అవి ఏమయ్యాయో అంతు చిక్కడం లేదు. మళ్ళీ కొత్తవి కొనాలంటే డబ్బు దండగ. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం అవడం లేదు అన్నాడు తండ్రి. వెంటనే చిన్నవాడు అందుకుని, నాన్నా నువ్వు ఆ సత్తుపళ్ళాల కోసం ఏ మాత్రం విచారపడక్కర్లేదు, వాటిని నేనే తీసి జాగ్రత్త చేశాను అన్నాడు. అప్పుడు తండ్రి, ఓరిపిడుగా, నువ్వు తీసి దాచిపెట్టావా? అవి ఏమయ్యాయో అని ఇందాకటి నుంచి కంగారు పడుతున్నాను. పోనీలే, భద్రంగా ఉన్నాయి కదా. అయినా ఒరే నాయనా, అవి నీకెందుకురా? ఆ సత్తుబొచ్చెలు నువ్వేం చేసుకుంటావు అన్నాడు.
అతని కుమారుడు ధైర్యంగా, అది కాదు నాన్న, కొన్నాళ్ళు పోతే నువ్వు పెద్దాడివి అవుతావు కదా, నీకు తాత వయసు వస్తుంది కదా, అప్పుడు నీ కొడుకునైన నేను నిన్ను అమ్మను ఇదే పాకలో ఉంచి రెండు పూటల అన్నం వెయ్యాలి కదా, మళ్ళీ అప్పుడు మీకోసం కొత్త కంచాలు కొనాలంటే డబ్బు వృధా అవుతుంది. అందుకని ముందు ఆలోచనతో తాత బొచ్చే తరతరాలకు ఉండాలనే ఉద్దేశంతో ఆ పాత గిన్నెలను నేనే భద్రంగా దాచిపెట్టాను, నువ్వు వాటి కోసం దిగులు పడకు అన్నాడు. అప్పుడు సుపుత్రుడు తన తప్పు తాను తెలుసుకున్నాడు. అప్పటిదాకా తాను స్వతంత్రుడనని, తనకెదురు చెప్పేవారు ఎవ్వరూ లేరని, తను ఏం చేస్తే అది చెల్లుతుందని భ్రమలో ఉన్నాడు. అంతేకాని పసిపిల్లలు ప్రతీక్షణం తల్లిదండ్రులను గమనిస్తూ వారి చర్యలను అనుకరించడానికి ప్రయత్నిస్తారు అనే సత్యాన్ని విస్మరించాడు. ఇప్పుడు తన ముద్దుల కుమారుని మాటల ద్వారా అతనికి జ్ఞానోదయం అయ్యింది. ఇప్పుడు తన తల్లిదండ్రులకు పట్టిన గతే కొద్ది రోజులలో తనకు పడుతుందనే విషయం అతడు గ్రహించాడు. పెద్దల విషయంలో తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలని ఈనాడు మనం మన తల్లిదండ్రులను సంతోష పెడితేనే భవిష్యత్తులో మన పిల్లలు మనల్ని సక్రమంగా చూసి సంతోషపెట్టగలరు అనే పరమ సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడు సుపుత్రుడు బుద్ధి తెచ్చుకున్నాడు. వృద్ధులైన జననీ జనకులను పాకలో నుంచి భవనంలోకి రప్పించాడు. భక్తి శ్రద్ధలతో వారిని గౌరవించసాగాడు. తన ముద్దుల మనమడు తండ్రికి బుద్ధి చెప్పి తమకు గౌరవ మర్యాదలు కలిగించినందుకు వృద్ధ దంపతులు ఆ పిల్లవాణ్ణి ఆప్యాయంగా ఎత్తుకుని హృదయానికి హత్తుకున్నారు.